ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ కాలంలో మనం బర్త్డే పార్టీలని మనం జరుపుకుంటున్నాము. మన సంప్రదాయం ప్రకారం ఏ విధంగా జరుపుకోవాలి? జన్మదినం నాడు కులదేవతలను ఉదయం నిద్ర లేచిన వెంటనే తలుచుకొని స్మరించాలి. ఆ తరువాత గణపతిని, సూర్యభగవాన్ని, ఆ తర్వాత మీ ఇష్ట దైవంని తలుచుకుని నమస్కరించుకోవాలి. పుట్టినరోజు నాడు షేవింగ్, గోళ్ళు తీయడం, కలహం, ప్రయాణం, హింస విడిచిపెట్టాలి. మన శాస్త్రం పుట్టినరోజు ఏమి చేయాలని చెబుతుంది చూద్దాం. ప్రతి జన్మ నక్షత్రం మందు పుట్టినరోజు నందు అపమృత్యు పరిహారం కోసం ఆయుష్ సూక్తంతో హోమం చేయాలి. ఈ హోమం ఆ మనిషికి దీర్ఘాయువును ప్రసాదిస్తుంది, వ్యాధులు రాకుండా పరిహారాన్ని ఇస్తుంది. ఇంద్ర రుద్రాన్ని దేవతలకు చేసే ప్రార్థనలు వారికి సకల శుభాలను ఇస్తాయి. ఆ రోజు చేసే దానాలు వారికి పుణ్యం ఇవ్వడం కాకుండా మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వారికి సహాయం చేస్తామన్న తృప్తిని కలిగిస్తాయి. పుట్టినరోజున రుద్రాభిషేకం ఇంటిలో అయినా ఆలయంలో అయినా చేయడం మంచిది. తీరిక ఉంటే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణం చేయవచ్చు. ఇంతేకాకుండా గ్రహచరాదుల వలన అపమృత్యు దోషం ప్రాప్తి అయినప్పుడు మృత్యుంజయ హోమం చే శ్రేయస్సు ఇస్తుంది. ఉదయాన్నే నువ్వుల నూనెతో తలంటుకొని తలస్నానం చేసి నూతన వస్త్రధారణ, రక్షా తిలకం ధరించండి. ఇంటిలో గల పూజ గదిలో దేవుళ్ళకి హారతి ఇచ్చి ఆ హారతిని గ్రహించటం ఇవి ప్రధానమైనవి. ఇవి అరిష్టాలని పోగొడతాయి. పసిపిల్లలకి ఒక ఏడాది పూర్తయ్యే వరకు ప్రతి మాసంలో జన్మతిథి నాడు జన్మదినము చేయాలి. ఆ తరువాత ప్రతి ఏడాది జన్మతిథి నాడు జన్మదినం జరపాలి. ఇది మన సంప్రదాయం.